Nellore జిల్లాలో జన్మించి విదేశాల్లో ఆర్థికంగా స్థిరపడ్డ NRIలు మీ జన్మభూమి రుణం తీర్చుకోవాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 24వ డివిజన్ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో నేడు 50 లక్షల నిధులతో సీసీ రోడ్లు, కల్వర్ట్ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో జరుగుతున్న NRIలు వారి ప్రాంతాలకు ఆర్థిక చేయూతనిస్తే ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. అభివృద్ధి అంతం కాదు, ఆరంభం మాత్రమేనన్నారు. హౌసింగ్ బోర్డు కాలనీలో మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేస్తారని తెలిపారు. శంకుస్థాపన చేసిన పనుల ప్రారంభోత్సవానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆహ్వానిస్తారని తెలిపారు. ఈ డివిజన్ను ఎన్నికల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దత్తత తీసుకున్నారని, వారి ద్వారా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఆరవ శాంతి, తెలుగుదేశం పార్టీ 24వ డివిజన్ ఇన్ఛార్జ్ ఆరవ శ్రీనివాసులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్పర్తి గంగాధర్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 24వ డివిజన్. ఈ 24వ డివిజన్లో ఈరోజు 50 లక్షల రూపాయల వ్యయంతో సిమెంటు రోడ్లు, కల్వర్ట్లు శంకుస్థాపన కార్యక్రమం అత్యంత వేగవంతంగా పూర్తి నాణ్యతా ప్రమాణాలతో దీన్ని పూర్తి చేసి అందివ్వమని అటు కార్పొరేషన్ అధికారులకి, కాంట్రాక్టర్కి చెప్పడం జరిగింది. ఈ division corporator Arava Shanti, division incharge Arava Srinivasulu, ఇతర నాయకులు అందరి ఆధ్వర్యంలో 24 డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఇంకా చాలా రాబోతున్నాయి. ఎందుకంటే 24 డివిజన్లో హౌసింగ్ బోర్డు కాలనీ ఉంది. ఈ హౌసింగ్ బోర్డు కాలనీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు తర్వాత అతి పెద్దదైనటువంటి హౌసింగ్ బోర్డు ప్రాంతం. అయితేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. కాబట్టి మీ మీ ప్రాంతాల్లో దృష్టి పెట్టి అభివృద్ధి చేసేదానికి ఒక ప్రత్యేకంగా ఒక యాప్ను కూడా తయారు చేసి ఆ విధంగా త్వరలోనే దాన్ని కూడా తయారు చేస్తామని చెప్పిన కూడా తెలియచేసుకుంటూ, మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ, మళ్ళీ వచ్చేసరికి ఈ ప్రాంతానికి వచ్చేటప్పటికి ఏదైతే ఈ ప్రాంతంలో ఈరోజు శంకుస్థాపన చేస్తున్నామో దాని ప్రారంభోత్సవానికి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తాం. ఎందుకంటే ఎన్నికల వేళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ డివిజన్ని దత్తత తీసుకో ఉన్నారు. అప్పుడు వారి ద్వారా మరికొన్ని నిధులు కూడా సాధించే అవకాశం ఉంది.